డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో భాగంగా వేములపాటి అజయ్ సారథ్యంలో సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు అధ్యక్షతన మనుబోలు మండల అధ్యక్షుడు పెనుబాక ప్రసాద్ ఆధ్వర్యంలో క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమం నిర్వహించారు. సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు మండలం గోవిందరాజుపురం గ్రామం నందు అంగన్వాడీ స్కూల్ ఆవరణలో పుచ్చి మొక్కలను తొలగించి చెట్లను నాటే కార్యక్రమాన్ని జనసేనాని పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు వారి పుట్టినరోజు వేడుకల్లో భాగంగా మొదటి రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. పర్యావరణ పరిరక్షణ, గ్రామ పంచాయతీల అభివృద్ధి ముఖ్య లక్ష్యంగా ఈ 5 రోజుల పాటు జన్మదిన వేడుకల్లో జరిగే ప్రధాన కార్యక్రమాలు ప్రజలతో మమేకమై ఈ కార్యక్రమాలను విజయవంతంగా కొనసాగిస్తూ క్రమశిక్షణతో అందరినీ కలుపుకుంటూ ఈ వేడుకలను విజయవంతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కంటే సుధాకర్, కంటే శ్రీనివాస్, కంటే శ్రీలక్ష్మి, కాదర్వలి, జాకీర్, శ్రీకాంత్, మహేష్, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ప్రజా పోరాట నాయకుడు, మా ప్రియతమ నాయకులు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి జన్మదినం వేడుకలు పురస్కరించుకొని అందులో భాగంగా 4 రోజుల ద్వారా ఈ 5 మండలాల్లో జన్మదిన వేడుకల ద్వారా కార్యక్రమాలు చేయాలని నిర్ణయించాము. వాటిలో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గ నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు గారు, అదేవిధంగా గోవిందరాజపురం సుధాకర్ గారు, అదేవిధంగా మా మనుబోలు మండలం అధ్యక్షులు పెనుబాక ప్రసాద్ గారి వారి ఆధ్వర్యంలో ఈరోజు మొక్కల పంపిణీ కార్యక్రమం, మొక్కల నాటే కార్యక్రమం చేయడం జరిగింది గోవిందరాజపురం అంగన్వాడీ కేంద్రంలో. ఇదే విధంగా ఇంకొక విషయం ఏంటంటే, ఈ జన్మదిన వేడుకల సందర్భంగా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అని చెప్పినేసి పార్టీ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఎందుకంటే రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి శాఖలో భాగంగా ముఖ్యంగా ఏంటంటే పర్యావరణ పరిరక్షణ అనేది జనసేన సిద్ధాంతాల్లో ఒక సిద్ధాంతం. అది దానికి ఖచ్చితంగా కట్టుబడి అటవీ శాఖ తీసుకున్నారు. కాబట్టి ఈ రాబోయే రోజుల్లో నగరాలు, పట్టణాలు హరితహారాలుగా మారనున్నాయి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యావరణ పరిరక్షణానికి పవన్ కళ్యాణ్ గారు పెద్దపీట వేస్తున్నారు. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు కంటే శ్రీలక్ష్మి. ఇవాళ గోవిందరాజపురం మనుబోలు మండలం గోవిందరాజపురం గ్రామంలో చెట్టులు నాటడం జరిగింది. బొబ్బిలి సురేష్ నాయుడు గారి ఆధ్వర్యంలో, పెనుబాక ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, సుధాకర్ గారి ఆధ్వర్యంలో చెట్లు నాటడం జరిగింది.
అందరికీ నమస్కారం. మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలలో భాగంగా మొదటి రోజు ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో మనుబోలు మండలంలోని గోవిందరాజపురం గ్రామం నందు అంగన్వాడీ స్కూల్లో ఈ యొక్క చెత్తనంతా కూడా క్లీన్ చేసి మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఏది చేసినా సరే గ్రామాల అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి, యువత భవిష్యత్తు కోసమే ఆయన చేసే ప్రతిదీ కూడా ఏదైతే పర్యావరణ పరిరక్షణలో భాగంగా మా అధినేత తీసుకున్న శాఖల్లో ప్రధానమైంది కాబట్టి ఆ పర్యావరణ పరిరక్షణలో భాగంగానే ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమానికి పిలుపునివ్వడం, అందులో భాగంగా మొదటి రోజు ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమంతో పాటు ఇక్కడ అంగన్వాడీ స్కూల్ మొత్తం కూడా కంప చెట్లన్నీ కూడా క్లీన్ చేసి ఏదైతే గత 5 సంవత్సరాల పాటు వైసీపీ పాలనలో ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధి చేసిన దాఖలాలు, కోట్ల రూపాయల నిధులను, పంచాయతీ నిధులను మింగేసి ఈరోజు పంచాయతీలో కూడా నిధులు లేకుండా చేసినటువంటి పరిస్థితులు ఎన్నో చూసాం. అయితే డిప్యూటీ సీఎం అయిన తర్వాత మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమిలో ప్రధాన పాత్ర పోషించి ఈ రాష్ట్ర అభివృద్ధి దశ దిశ మార్చే విధంగా పంచాయతీరాజ్ శాఖను కూడా ఆయన తీసుకోవడం, పంచాయతీల్లో అన్ని విధాల అభివృద్ధి చేసేదానికి నిధులను తీసుకురావడం, అదేవిధంగా పంచాయతీల అభివృద్ధికి జన సైనికులు కూడా వాళ్ళ వంతు వాళ్ళు సహాయ సహకారాలు అందించడంలో భాగంగా ఏదైతే ఆయన జన్మదిన వేడుకలలో పంచాయతీ కాలువల్లో కూడా బ్లీచింగ్ కొట్టి కాలువలన్నింటికి కూడా ఏదైతే ఇప్పుడు అంటు రోగాలతో ప్రబలిపోతున్నారో వాటి నుంచి నివారించడం కోసం నివారణ చర్యలు కూడా చేపడతా ఉన్నాం. మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది పుట్టినరోజు వేడుకలు అంటే వాళ్ళు కేకులు కట్ చేసుకోవడం, టపాసులు కాల్చుకోవడం, ఏదో రకరకాలుగా గందరగోళాలు డ్రిమ్స్ పెట్టించుకొని చేసేటువంటి పరిస్థితి. కానీ మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏదైతే ప్రజాస్వామ్యంలో 10 సంవత్సరాల పాటు అలుపెరగని పోరాటం చేసి ఎన్డీఏ కూటమిలో ప్రధాన పాత్ర పోషించి ఈరోజు రాష్ట్ర రాజకీయాల దశ దిశను మార్చి గ్రామాల అభివృద్ధి కోసం ఆయన పడుతున్న తపనలో భాగంగా ఆయన వెంట మేమంతా నడుస్తూ 5 రోజుల పాటు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని అనేక సేవా కార్యక్రమాలు, అనేకమైనటువంటి పంచాయతీల్లో బ్లీచింగ్ కొట్టే కార్యక్రమాలు కావచ్చు, చెట్లు నాటే కార్యక్రమాలు కావచ్చు, రక్తదాన శిబిరాలు కావచ్చు, అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా కలిసికట్టుగా చేస్తున్నాం. అందులో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని 5 మండలాలు కూడా మండలాధ్యక్షులతో కలిసి జన సైనికులను కలుపుకుంటూ వీర మహిళలతో ఈ యొక్క కార్యక్రమాలని కొనసాగిస్తున్నాం. అందులో భాగంగా ఏదైతే మనుబోలు మండల అధ్యక్షుడు ప్రసాద్ గారు సూచనలతో మరి ఈరోజు ఏదైతే గోవిందరాజపురంలో మా సుధాకర్ అన్న ఆధ్వర్యంలో ఈ యొక్క స్కూల్ మొత్తం కూడా కంప చెట్లను క్లీన్ చేసి చెట్లు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఇదే విధంగా ఇంకా 4 రోజుల పాటు కూడా 4 మండలాల్లో కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నాం. మాతో సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క జన సైనికుడికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరు కూడా ఏది కూడా లబ్ధి కోసం ఎదురు చూడకుండా 5 సంవత్సరాల పాటు అలుపెరగని పోరాటం చేసిన ప్రతి ఒక్క జన సైనికుడికి అండగా ఉంటాం. అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో భాగంగా ఏదైతే ఎన్డీఏ కూటమిలో 3 పార్టీల యొక్క సూచన సలహాలతోనే మా సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధికి మేమంతా అడుగులు ముందుకు వేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ప్రతి ఒక్క జన సైనికుడికి ఈ 4 రోజుల పాటు జరిగేటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలలో మనం చేసే కార్యక్రమాలు గ్రామాలలో గ్రామ ప్రజలతో మమేకమై చేయాలి. అదేవిధంగా జనసేన పార్టీ అన్న పవన్ కళ్యాణ్ గారన్నా ఈరోజు ఈ రాష్ట్రంలో పెరిగిన ఆదరణ అభిమానం చూస్తే నిజంగా మనం జనసేన జెండా మోస్తున్నామంటే మనం గర్వంగా చెప్పుకునేటువంటి స్థితికి పవన్ కళ్యాణ్ గారు మనల్ని తీసుకెళ్లారు. కాబట్టి అదే స్థాయిలో క్రమశిక్షణగా మెలుగుతూ మన గ్రామాలను మనం అభివృద్ధి చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై జనసేన, జై భీమ్, జై పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్కారం. మాది సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు మండలం జట్లకొండూరు పంచాయతీలో ఉన్నటువంటి గోవిందరాజపురంలో ఇవాళ మా యొక్క అంగన్వాడ స్కూల్ నందు ఈ యొక్క చెట్ల కార్యక్రమాన్ని వేయడం జరిగింది. అందుకు మాకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సురేష్ నాయుడు కానీ, మండల అధ్యక్షుడు ప్రసాద్ కానీ వీళ్ళ సహకారంతో ఇవన్నీ కార్యక్రమాలని చేయడం జరిగింది. జై జనసేన, జై.